రేవంత్ రెడ్డి వచ్చి మొత్తం ఒక సీఎంగా తాను కేసీఆర్కి ఆల్టర్నేటివ్గా ఆయన అధికారంలోకి వచ్చారు. ఆయన అనుకున్న విధంగా సీఎం అవ్వగలిగారు. కానీ నిర్వహణ తీసుకున్న తర్వాత పాలనా వ్యవహారంలో అనుకున్నంత స్థాయిలో ఆయన ముద్ర వేయలేకపోతున్నారు అని ఒక విమర్శ వస్తుంది. మీరేమంటారు?
ఇంకొక 2 నెలలు, ఇంకొక 2 నెలలు ఆగస్టు దాటేంత వరకు ఈ ఏమంటాం కొంచెం ప్రసవ వేదనలు ఉంటాయి. ఎందుకంటే ఆర్థికంగా మరీ మరీ చెప్పొద్దు కానీ ఛిద్రమైందని చెప్పలేము, కానీ గాడి తప్పింది. సో వాటిని మనం కనుక సరి చేసుకోకపోతే భవిష్యత్తులో చాలా కష్టాలు వస్తాయి. ఇప్పుడు వీటిని కూడా రైతు రుణమాఫీ కూడా అన్ని ఖర్చులను తగ్గించుకొని కొన్నిటిని కట్ చేసి ఇంకా కొన్నిటిని పొదుపు చేసి ఇట్లా చేయాల్సి వస్తున్నది ఇప్పుడు. ఎందుకంటే అది మీరు అన్నారు కదా, మీరు ఎప్పటి వరకు చేస్తామన్నారు అనే దాని విషయంలో రైతుకు వ్యవసాయంకు మేము సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఆ పరిస్థితుల్లో దాన్ని ఏ విధంగా ప్రోధి చేయాలనే దాని దగ్గరనే కొంచెం అటు ఇటు ఆలోచిస్తున్నాం. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే రెవెన్యూస్ పెరుగుతున్నాయి స్లోగా. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్స్ పెరగడము, ఇతర ఆర్థిక వ్యవహారాలు మొత్తం గాడిన పడబట్టి మేబీ 7-8 thousand crores per month ఇది కనుక 12,000 కనుక రీచ్ అయితే ఇంకా ఈజీగా అన్ని కార్యక్రమాలు కూడా మనం చేసుకోవచ్చు. పెరుగుతుంది ఇంకా. ఏది
6 నెలల్లోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది అని ఒక వాదన వినిపిస్తుంది. ఎందుకు అలాగ వచ్చిందండి?
అది వాదనే, వాస్తవం కాదు. కాబట్టి అది వీళ్ళు క్రియేట్ చేస్తున్న ఒపీనియన్ అంతే.
ఎందుకంటున్నానంటే రేవంత్ రెడ్డి సీఎం అయిన వెంటనే బీఆర్ఎస్ నుంచి వలసలు పెద్ద సంఖ్యలో వచ్చేందుకు ఎమ్మెల్యేలు సిద్ధపడ్డారు. కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి ఒక మూవ్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ వలసని ప్రోత్సహిద్దాం అనుకుంటే కూడా అనుకున్న స్థాయిలో ఎవరు ముందుకు రావట్లేదు అనడానికి ఒక ఉదాహరణగా చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు చేర్చుకుంటేనేమో కేసీఆర్ చేసిందే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేసింది అంటుండ్రు, చేర్చుకోకపోతేనేమో రావట్లేరా ఏంటి అంటున్నారు.
అంటే ఇంతకీ రేవంత్ రెడ్డి కేసీఆర్ చేసిన తప్పును చేస్తున్నారా లేదా?
సో
మీరే అన్నారు కాబట్టి.
కేసీఆర్ చేసిన తప్పు అంటే, కేసీఆర్ చేసిన తప్పు అని కూడా ఎందుకంట అంటే ఈ కల్చర్ను తెలంగాణకు తెచ్చిండు. ఇప్పుడు మనము ఇప్పుడు తప్పును తప్పు అనాల్సి వస్తుంది.
అది తప్పేనా?
కానీ ఇప్పుడు చూడు, తప్పు తప్పు ఎట్లా చేస్తుంది అనేది చెప్తా మీకు.
ఆ తప్పు కాంగ్రెస్ చేస్తుంది.
ఎందుకంటే తప్పు అనేదాన్ని ఎట్లా చేస్తుందో చెప్తా, దాన్ని చెప్తా చాలా క్లియర్గా చెప్తున్నా.
కాదు, కాంగ్రెస్ తప్పు చేస్తుందా లేదా
ఒకడు అంటాడు 6 నెలలకు ఉంటుంది, ఇంకొకడు అంటాడు 1 ఇయర్కి ఉంటుందో ఉండదో, ఇంకోడు 1.5 ఇయర్కి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కొంచెం తప్పుతో కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు ఎందుకు తప్పు కావట్లేరు? మేము కూలుస్తాము, వచ్చే గవర్నమెంట్ ఇంకా తొందరలో మాది వస్తుంది ఇట్లా అనేటోడు అంటే కూడా వాడు బుద్ధి లేనాడు కదా. మరి అలాంటప్పుడు
అంటే ఒక విషయం చెప్పండి, బీఆర్ఎస్ వాళ్ళు పిలిస్తే వెళ్ళిపోయే పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారా?
ఎవరు పోతారు?
మరి ఏం లేనప్పుడు నేను అంటున్నది addanki dayakar ఉన్నారు, ఆయన పార్టీ మారిపోతారు మారిపోతారని ప్రచారం చేస్తున్నారు.
బీఆర్ఎస్
నమ్మకం ఉందనుకోండి మీ పార్టీ అధిష్టానానికి, ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే మాతోటే ఉంటాడు, నాకు అసలు ఏ సంబంధం లేదు, ఆయన ఎంతమంది ఎన్ని ప్రచారాలు చేసినా addanki dayakar నమ్ముతానని చెప్పి నమ్మాలి మీ PCC president.
అవును, నమ్మాలి.
కానీ ఈయన వెళ్ళిపోతాడేమో అని ఇంకోళ్ళు తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటే దాని అర్థం ఏంటండి?
అట్లేం కాదు,
మా ప్రభుత్వాన్ని కూలుస్తారన్నారు కాబట్టి నేను వాళ్ళు పిలుచుకొస్తానంటే మీ పార్టీ ఎమ్మెల్యే మీద మీ నమ్మకం ఉంటే అసలు వాళ్ళ మీద ఆలోచించాల్సిన అవసరం ఏంటి?
దీని వెనుక ఉన్నది బీజేపీ.
ఎవరున్నా మీకు ఎందుకంటే మీ పార్టీ ఎమ్మెల్యే
10 రాష్ట్రాల్లో కోల్పోయినాం, ఒక్క రాష్ట్రం కాదు రామచంద్రరావు గారు, 10 రాష్ట్రాల్లో ఇలాంటి నక్క వేషాల వల్లనే ఓడిపోయినాం.
సో అలాంటి నక్కలు ఉన్నారు.
నక్క ఎవరంటున్నా బీజేపీ.
మరి మీ పార్టీలో అయితే కొంతమంది బీజేపీతో టచ్లో ఉన్న వాళ్ళు ఉన్నారా?
నేనేమంటున్నా, ఇప్పుడు సపోజ్ బీఆర్ఎస్లో ఉన్న మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, గూడెం మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన బీఆర్ఎస్లో ఉండాలనుకుంటుండో కాంగ్రెస్కి రావాలనుకుంటుండో ఒక చర్చ జరిగింది కదా. అలాంటప్పుడు ఆయన మీద IT raid జరిగింది. మళ్ళీ దానికి సిబిఐ వస్తుంది, ఈడీ వస్తుంది, రేపు ఇంకే ఏదో వస్తుంది, వచ్చి ఏంది నువ్వు పోకు, లేకపోతే నువ్వు మాకాయ ఉండనే స్థితికి తెస్తారు. ఈ పరిస్థితిని గమనించినాం కాబట్టి బీఆర్ఎస్ కుట్ర వెనుక బీఆర్ఎస్ మాత్రమే ఉండదు, బీఆర్ఎస్ కుట్ర వెనుక బీజేపీ ఉంటుంది కాబట్టి ఆ అనుమానం మొదలైంది. ఎందుకంటే మధ్యప్రదేశ్ మనం చూసినాం 12 మంది ఎమ్మెల్యేలు, అట్నే గోవా చూసినాం.